నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి సందర్భంగా దేవస్థానం మాజీ చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి పట్టణం వైఎస్ఆర్ సర్కిల్ వద్ద ఏర్పాటు చేసిన జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా పాల్గొని శ్రీకాళహస్తి నియోజకవర్గ వైకాపా నాయకులు, కార్యకర్తలతో కలిసి వైఎస్ఆర్ గారి విగ్రహానికి పుష్పమాలలు వేసి నివాళులర్పించి అనంతరం కేక్ కటింగ్ నిర్వహించిన శ్రీకాళహస్తి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త బియ్యపు మధుసూదన్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి తన చివరి శ్వాస వరకు ప్రజల కోసమే పనిచేసిన గొప్ప మనిషి అని అన్నారు. రాజన్న సంక్షేమ పథకాలతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని మహిళలు, పేద ప్రజలు నాడు సుఖ సంతోషాలతో జీవించారన్నారు. అదే తండ్రి బాటలో జగనన్న ఆంధ్ర రాష్ట్ర పేద ప్రజలకు, అక్కా చెల్లెమ్మల కోసం ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి తండ్రికి తగ్గ తనయుడని నిరూపించుకున్నారని అన్నారు.
ఓటమి చెందడం జరిగింది. వాళ్ళ ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వంలో 10 మందికి మంచి చేసి మంచి పేరు తెచ్చుకుంటే ప్రజలు కూడా బాగా సంతోషపడతారు. అన్నిటికీ కక్ష సాధింపులు పోతే మనమేం పాకిస్తాను, బంగ్లాదేశ్లో, ఆఫ్ఘనిస్తాన్లో లేవు. అందరం కూడా ఇండియాలో, ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాం. దయచేసి రాష్ట్రంలో ఉండే అరాచకాలు కూడా వాళ్ళు టీడీపీ చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వాళ్ళ అధిష్టానం ఇమ్మీడియట్గా దీని మీద యాక్షన్ తీసుకొని దయచేసి ఎక్కడ కూడా చెట్లు నరికే కార్యక్రమం ఆపాలని, ఎక్కడ కూడా గుళ్ళు కొట్టే కార్యక్రమం ఆపాలని శ్రీకాళహస్తి ప్రజల తరఫున నేను మరొకసారి అందరు కూడా వినిపించుకుంటా ఉన్నాను. కాబట్టి భగవంతుడు వాళ్ళకి అవకాశం ఇచ్చాడు, వాళ్ళు మంచి పాలన చేయాలని నేను కోరుకుంటున్నాను. జై జగనన్న, జై జై జగనన్న. మంచి ఇస్తే మంచి అంటారు, చెడు చేయాలన్నప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఆ చెడు ఆలోచనలు వస్తాయి. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ పట్టినా కూడా రాజశేఖర్ గారి విగ్రహాన్ని నిప్పు పెట్టడం, చేయించటం, కాలించి ఆ మహానుభావుణ్ణి మనం మనం ఉంచుకున్నట్టుగా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే ఆయన అందరూ సహాయం చేశారు. 108 అనే ఒక పెద్ద కార్యక్రమం. మీరు ఎంతోమంది చనిపోయిన వాళ్ళందరూ కూడా బతికిచ్చి, చనిపోయారని వదిలేసి రోడ్డు వదిలేసి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళందరూ 108 తరఫున బతికిచ్చిన మహానుభావుడు. అటువంటి నాయకుడు కడుపులో జగన్మోహన్ రెడ్డి పుట్టడం, ఈ రాష్ట్రంలో ఎంతో అభివృద్ధి చేశారు. మన అందరం కూడా చూసాం, పేదవాళ్ళకి అందరూ కూడా ఏం చేశారు. పథకాలన్నీ చెప్పుకుంటూ పోతే కూడా మన అందరం కూడా ఏమి చేశారు కూడా అందరికీ తెలుసు.
ఆయనకి కులం లేదు, మతం లేదు, అందరికీ పేదోడు అంటే ప్రతి ఒక్కరి గుడిసెల్లో కూడా ఆయన ఈరోజు ఫోటోలు పెట్టారు. ఆ మహానుభావుడు అందరూ బాగుండాలి, ఆంధ్రప్రదేశ్ బాగుండాలని ఎంతో కళ్ళగన్న వ్యక్తి. ఆయన విగ్రహాలు కాలుస్తుంటే అందరూ కూడా బాధ అనిపిస్తుంది. రాజకీయం యొక్క రాజకీయంగా చేయాలి. గుళ్ళు కొట్టేసినంత మాత్రాన, విగ్రహాలు కాల్చినంత మాత్రాన అందరికి నమస్కారాలు. రాజశేఖర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు శ్రీకాళహస్తిలో అందరం నాయకులందరూ కళాకారులు. ఆయన మహానుభావుడికి దాదాపు 70 సంవత్సరాలు అయింది. ఈరోజు 75. ఇప్పుడు కూడా వాళ్ళ మనం అంటా ఉంటాం, మన తల్లిదండ్రులు పేరు మనం నిలబెట్టాలి. ఈరోజు.
పుట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ కార్యక్రమాలు నిర్వహించడం, ఈరోజు వచ్చిన నాయకులందరికీ కూడా పేరు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మనందరం కూడా సంఘటితంగా ఉంటాం. ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన్ని నిలబడాలన్న ఆకాంక్ష బియ్యపు మధుసూదన్ రెడ్డి గారికి ఉంది. కాబట్టి వారి వెంట మనందరం నడుస్తాం. సమస్యల్ని అధికారుల దృష్టికి తీసుకొస్తాం. ప్రతి సమస్య కూడా పరిష్కారం అయ్యేదానికి మన గతంలో మనకి ఎమ్మెల్యేగా ఉన్న బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు ఈ కాళహస్తిలో ఎవరూ చేయలేని విధంగా అత్యంత వైభవంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి శ్రీకాళహస్తి పట్టణాన్ని సుందరీకరణ చేయడమే కాకుండా దేవాలయంలో అనేక కార్యక్రమాలు చేస్తూ 16 కుంభాభిషేకాలు కూడా మా ద్వారా తీసుకున్న మహనీయుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు శ్రీకాళహస్తితో కూడా ఒక మంచి సంబంధాలు కలిగి మన శ్రీకాళహస్తిలో దాదాపు 8,000 ఇళ్లకి ఆ రోజుల్లో శ్రీకారం చుట్టాడు రాజీవ్ నగర్లో. ఆ విధంగా అనేక కార్యక్రమాలు రాజశేఖర రెడ్డి గారు చేస్తే వారి తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా 10 ముందు వేసి నవరత్నాల ద్వారా ప్రతి నిరుపేద, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాలకు, మైనార్టీలకు పేద కూడా కూడు లేకుండా ఉండకూడదని చెప్పి అందరికీ కూడా ఇళ్లను ఏర్పాటు చేసిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా పింఛన్లు కూడా ప్రతి ఒక్కరికి పింఛన్లు ఏర్పాటు చేసిన ఘనత కూడా రాజశేఖర రెడ్డి గారు. నిరుపేదలకు వైద్యం దూరం కాకుండా ఉండాలని చెప్పి ఆరోగ్యశ్రీ తీసుకొచ్చిన ప్రదాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
ప్రతి నిరుపేద కూడా యాక్సిడెంట్ల ద్వారా ప్రాణాలు కోల్పోతున్నారు. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, సీఎం రెడ్డి గారి నాయకత్వం. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా శ్రీకాళహస్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ విగ్రహం వద్ద పూజా కార్యక్రమాలు నిర్వహించడం, కేక్ కట్ చేయడం జరిగింది.
మౌలి నొక్కరు.
ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటేనే నిలువెత్తు దేవుడు.
ఒక్కరు పైకి పైకి.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలే, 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 వర్ధిల్లాలే.
హ్యాపీ బర్త్డే
జోహార్ వైఎస్ఆర్.
చాలేనా? జనాభా ఎక్కువ ఉన్నారు అక్కడికి. కనిపిస్తారా?